హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మీ వంటగదిలో ఉండే ధనియాల గురించి ఈ విషయాలు తెలుసా? సాధారణంగా dhaniyalu తెలియని తెలుగువారు ఉండరంటే అతిశయోక్తి కాదేమో. వంటింటిలో పోపు డబ్బాలో ఉండే dhaniyalu వంటింటి దినుసుగానే కాకుండా మంచి ఔషధంగా కూడా ఉపయోగపడుతుంది. ఏ కూరలో అయినా కాస్త ధనియాల పొడి వేస్తే చాలు, గుమగుమలాడే సువాసనతో పాటు మంచి రుచి కూడా వస్తుంది. కూరల్లో కొత్తిమీర ఎంత వాడినా మసాలా పొడిలో మాత్రం dhaniyalu కలిపితేనే మంచి రుచి వస్తుంది. ఈ మధ్య జరిగిన అధ్యయనాల్లో dhaniyalu గ్యాస్ నుంచి ఉపశమనం కలిగించేదిగా, శరీరాన్ని చల్లబరిచేదిగా, అంతర్గత అవయవాల్లో నొప్పిని తగ్గించేదిగా, రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడుతుందని తేలింది. కొత్తిమీర మొక్క నుండి కాచే ఈ ధనియాల కాయలను ఎండబెట్టి ఆ తర్వాత గింజల రూపంలో లేదా పౌడర్ రూపంలో ఉపయోగిస్తారు. ధనియాల్లో అనేక పోషకాలు ఉన్నాయి. వీటి వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చో వివరంగా తెలుసుకుందాం. ఈ ప్రయోజనాల గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకుంటే dhaniyalu వాడని వారు కూడా dhaniyalu వాడటం ప్రారంభిస్తారు. ధనియాల కషాయం త్రాగటం వలన శరీరంలో వేడి తగ్గడమే కాకుండా జలుబు, జ్వరం, దగ్గు, ఆయాసం వంటివి కూడా తగ్గుతాయి. ధనియాలను ఏ రూపంలో తీసుకున్నా రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ధనియాలను కషాయంగా తయారు చేసుకుని ప్రతిరోజు త్రాగితే మధుమేహం ఉన్నవారికి మధుమేహం నియంత్రణలో ఉంటుంది. అలాగే మధుమేహం రాకుండా కూడా నిరోధిస్తుంది. టైఫాయిడ్ కారణమైన హానికరమైన సాల్మోనెల్లా బ్యాక్టీరియాతో పోరాడే లక్షణాలు ధనియాల్లో పుష్కలంగా ఉన్నాయి. ఆహారం కారణంగా ఏమైనా సమస్యలు వస్తే ఆ సమస్యల నుండి dhaniyalu బయటపడేస్తుంది. ధనియాల కషాయాన్ని రెగ్యులర్గా త్రాగితే రక్తంలో చెడు కొలెస్ట్రాల్ తొలగిపోతుంది. ధనియాల్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంను ఫ్రీ రాడికల్ బారి నుండి కాపాడుతుంది. అలాగే శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ధనియాల కషాయంలో పాలు, చక్కెర కలుపుకుని త్రాగితే నిద్ర బాగా పట్టి నిద్రలేని సమస్య కూడా తొలగిపోతుంది. ఇప్పుడు ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా బ్యూటీ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పసుపులో ధనియాల పొడి లేదా ధనియాల రసాన్ని కలిపి మొటిమలున్న ప్రదేశంలో రాస్తే మొటిమలు తగ్గడమే కాకుండా మొటిమల కారణంగా వచ్చే మచ్చలు కూడా తొలగిపోతాయి. చూసారుగా ఫ్రెండ్స్, ధనియాల్లో ఉన్న లాభాలు. మీరు కూడా ధనియాలని ఏదో రూపంలో ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్.